శ్రీ కృష్ణాష్టమి సందర్భంగా కాకినాడ రామారావుపేట మూడు లైట్ల జంక్షన్ వద్ద సత్య ఫైనాన్స్ కన్సల్టెన్సీ ఆధ్వర్యంలో భారీ అన్నదానం చేపట్టారు. ఈ సందర్భంగా సత్య ఫైనాన్స్ కన్సల్టెన్సీ అధినేత ఏ శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణ సాధికార సమితి జిల్లా కన్వీనర్ హోతా రవి కృష్ణుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ కృష్ణాష్టమి వేడుకలను పురస్కరించుకుని పదహారు సంవత్సరాలుగా ప్రతి ఏడాది సత్య ఫైనాన్స్ కన్సల్టెన్సీ ఆధ్వర్యంలో అన్నదానం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సలాది ఉదయలక్ష్మి, రాజుబాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం మాకు ఆ దేవుడి సహకారంతో, ప్రజల సహకారంతో జ మేమంతా ఆనందంగా ఇది చేసుకుంటున్నాం. మాకు వచ్చిన పెద్దలకి అందరికీ కూడా చాలా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు చెప్తున్నాం.
శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు కాకినాడ ప్రజలకి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా. చాలా ఆనందించదగ్గ విషయం ఏంటంటే, మా మిత్రులు, సోదర సమానులు శ్రీ శ్రీనివాస్ గారు గత పదహారు సంవత్సరాలుగా ఈ రామారావుపేట జంక్షన్ దగ్గర ఉన్న గౌతమి అపార్ట్మెంట్ నందు భారీ ఎత్తున పేద ప్రజలందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇందుకు ఆయన చాలా అభినందనీయులు. ఎందుకంటే పదహారు సంవత్సరాల పాటు ఎక్కడా కూడా ఒక్క సంవత్సరం కూడా గ్యాప్ లేకుండా చాలా చక్కగా ఈ ప్రాంతంలో చుట్టుపక్కల అందరి దగ్గర కూడా ఆయనకి మంచి పేరు ఉంది. ఇలా ఈ అన్నదానం చేయడం ద్వారా ఆ శ్రీకృష్ణుని యొక్క ఆశీస్సులు ఆయనకి మెండుగా ఉండి ఆయనంత మరింత ఉన్నత స్థితికి వెళ్ళి ఇలా పేద ప్రజలందరికీ కూడా ఏదో రకంగా సేవ చేయాలని ఆ భగవంతుడిని, శ్రీకృష్ణ పరమాత్ముడిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సెలవు.